ఆత్మకూరు నియోజకవర్గంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మాజీ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పారిశ్రామికవేత్త అయినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ అభ్యర్థిగా ఉన్నారు. వాళ్ళ గెలుపు కోసం ఈరోజు ప్రజా సంఘాల తరపున ఆత్మకూరు నియోజకవర్గంలో పర్యటనలో భాగంగా మన ఆత్మకూరు రూరల్ మండలంలో ఉన్నటువంటి గ్రామమైనటువంటి వాసిలి అరుంధతి వాడకు ఇచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా వాసిలి అరుంధతివాడ మాదిగ సోదరి సోదరులకు, అన్న ఆంజనేయులకు, అన్న నరేష్ అన్నకి, ఇంకా గ్రామ పెద్దలకు, మిగతా నా తమ్ముళ్లకు అందరూ కూడా సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక పాలన, ఎస్సీ ఎస్టీ దళిత గిరిజనులకు మాన ప్రాణాలకు రక్షణ కరువు, అదేవిధంగా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో దాదాపుగా ఇరవై ఎనిమిది సంక్షేమ పథకాలను ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ పథకాలను రద్దుపరిచి రద్దు చేసి ఆ సంక్షేమ యొక్క కార్యాలను, ఆ సబ్సిడీ రుణాలను, దానికి కేటాయించిన నిధులన్నింటిని కూడా పక్కదారి మళ్లించి వారి యొక్క ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క ఆర్థిక అభివృద్ధికి చాలా నష్టం చేస్తున్నది. కాబట్టి ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రవర్ణాలటువంటి పేదలందరూ కూడా ఈ అరాచక పాలన చేస్తున్నటువంటి, ఆర్థిక దోపిడీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోయేటటువంటి మే పదమూడు జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గుణపాఠం చెప్పి ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి శాసనసభ అభ్యర్థిగా సైకిల్ గుర్తుకు, అదేవిధంగా పార్లమెంట్లో పోటీ చేస్తున్నటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుకు రెండు ఓట్లు వేసి గెలిపిస్తారని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా నా మాదిగ సోదరులకు దాదాపుగా ముప్పై సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి ఏబిసిడి వర్గీకరణ పోరాటం రాబోయేటువంటి కాలంలో పరిష్కారం కాబోతుంది. దానికి ప్రధాన కారణం కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి గత పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఎన్నికల్లో ఇక్కడ ఆత్మకూరులో మన రామనారాయణ రెడ్డి గారిని, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని గెలిపించుకుంటే మన మాదిగ సోదరుల యొక్క బిడ్డలకు వంద సంవత్సరాల చరిత్ర, వంద సంవత్సరాల భవిష్యత్తు కూడా రేపు రాబోయేటువంటి ఎన్నికల తర్వాత కూడా నెరవేరబోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి మాదిగ సోదరుడు మాదిగ సోదరి, నా అక్క చెల్లెలు, నా రక్త బంధువులందరూ కూడా దీన్ని ఆలోచించి ఏ కోట్రకు లేదా డబ్బులకు అమ్ముడుపోకుండా మన యొక్క కార్యంగా, మన సొంత యొక్క పనిగా భావించి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి కూడా ప్రజా సంఘాల తరఫున కూడా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.